ఉత్తరప్రదేశ్లోని ఇటావా జిల్లాకు చెందిన ఓ బీఎస్సీ విద్యార్థి ఆన్లైన్ గేమ్ ఆడి సుమారు ఐదు పాయింట్ ఐదు లక్షలు పోగొట్టుకున్నాడు. ఈ మొత్తాన్ని అతని సోదరి పెళ్లి కోసం కుటుంబ సభ్యులు ఉంచారు. ఆన్లైన్ గేమ్లో ఐదు లక్షలకు పైగా మొత్తాన్ని పోగొట్టుకున్న తర్వాత ఆ కుర్రాడు కిడ్నాప్ నాటకం ఆడాడు. ఆన్లైన్ గేమ్లో భారీగా సొమ్మును పోగొట్టుకున్న అతన్ని కుటుంబ సభ్యులు మందలించారు. దీంతో కిడ్నాప్ నాటకం ఆడి తప్పుడు కథనాన్ని సృష్టించాడు. విద్యార్థి కిడ్నాప్పై పోలీసులు కూడా రంగంలోకి దిగారు. కుటుంబ సభ్యులు మందలింపుతో ఆ యువకుడు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. బీఎస్సీ చదువుకుంటున్న తమ కుర్రాడు కిడ్నాప్కు గురైనట్లు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విచారణ జరిపిన పోలీసులు ఆ కుర్రాడు కిడ్నాప్ అయినట్లు నాటకమాడాడని తేల్చారు. అదే విషయాన్ని ఇటావీ ఎస్పీ సంజయ్ కుమార్ తెలిపారు. ఫిబ్రవరి నెలలో ఈ కుర్రాడి సోదరి వివాహం జరగనుంది. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు అతని ఖాతాలో సుమారు ఐదు లక్షలు జమ చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.